ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna మా పూజా మందిర్లో ఈరోజు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఏడున మా పూజా మందిర్లో ఒక పాట. కైలాసగిరి నుండి దిగిరా శివా, మా లోపాలు పాపాలు తొలగించరా. కైలాసగిరి నుండి దిగిరా శివా, మాలో లోపాలు పాపాలు తొలగించరా. ఆ కొండలో ఇక నీవేలరా, మా గుండెలో నీవు కొలువుండరా. ఆ కొండలో ఇక నీవేలరా, మా గుండెలో నీవు కొలువుండరా. మా నిరుపేద గుండెల్లో ఏలుందువు, నీ నామ స్మరణతోనే నిన్ను వీడము. మా నిరుపేద గుండెల్లో ఏలుందువు, నీ నామ స్మరణతో నిన్ను వీడము. ఓ దేవా దేవా దీనా బంధు, ఓ దేవా దేవా దీనా బంధు, కైలాసగిరి నుండి దిగిరా శివా, మా లోపాలు పాపాలు తొలగించరా. నీ పాద ధూళిలో పడియుందుము, మా పంచ ప్రాణాలు నీ వందుము. నీ పాద ధూళిలో పడియుందుము, మా పంచ ప్రాణాలు నీ వందుము. ఆ మంచు వంటిది నీ మనసురా, నీ మట్టి బొమ్మలు మేమేనురా. ఆ మంచు వంటిది నీ మనసురా, నీ మట్టి బొమ్మలు మేమేనురా. ఓ దేవా దేవా ఓ దీనా బంధు, ఓ దేవా దేవా ఓ దీనా బంధు, కైలాసగిరి నుండి దిగిరా శివా, మా లోపాలు పాపాలు తొలగించరా. నీ చేతిలో ఆటలాడేమురా, ఆడేవురా, ఆటలో నీవే గెలిచేవురా. నీ చేతిలో ఆటలాడేవురా, ఆ చేతిలో నీవు గెలిచేవురా. అజ్ఞాన తిమిరాలు తొలగించరా, మా ఆత్మజ్యోతిని వెలిగించరా.
అజ్ఞాన తిమిరాలు తొలగించరా, మా ఆత్మజ్యోతిని వెలిగించరా. ఓ దేవా దేవా ఓ దీనాబంధు, ఓ దేవా దేవా ఓ దీనాబంధు. కైలాసగిరి నుండి దిగిరా శివా, మా లోపాలు పాపాలు తొలగించరా. కైలాసగిరి నుండి దిగిరా శివా, మా లోపాలు పాపాలు తొలగించరా.